100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నా కోసం ఒక
లేదు బ్రో.
<laughs>
ఆల్రెడీ స్టేజ్ మీద వాడినాను బ్రో, అందరు ముంగటే వాడేస్తాను. ఒక రికార్డింగ్ ఉంది.
నా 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 ముందు బ్రో.
మౌలినే ఇద్దరం కలిసి వాడినాం.
అంటే నా డైరెక్ట్ Troll అవ్వదు బ్రో ఒకసారి.
వద్దు బ్రో, ఇది మళ్ళా వద్దు బ్రో, వద్దు వద్దు అంటే
ఎందుకు? ఒకలే నార్మల్. కానీ ఇది నువ్వు కొంచెం నువ్వు యాక్టర్ అవుదాం అనుకున్నావు కదా?
లేదు బ్రో. అంటే డైరెక్షన్ మీదనే ఫస్ట్ సింపుల్ చెప్పాలంటే మనది మనకు ఉండాలి రవి, ఊరికి తిరిగే పరిస్థితి వద్దు.
హ్మ్. హ్మ్.
ఏ పాయింట్లోనే గట్టిగా ఉన్నా కానీ నేను చాలా దెబ్బలు తిని నేను మొత్తం లాస్ అయ్యి స్టూడియోస్ పెట్టుకొని ఎవరు నమ్మకాలన్నీ తక్కువ అయిపోయినప్పుడు ఏమో అన్నీ పెట్టుకొని సంకనాకి పోతుంది సినిమా అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం లేనోడు వచ్చి ఏం బీకనీకి వస్తారు ఇక్కడికి, అసలు నాకు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఊర్లో వదిలేసుకుని ఎందుకు వస్తుర్రు?
ఇప్పటికే వస్తున్నారు.
ఇప్పుడు కూడా వస్తారు. ఫస్ట్ ఏ లాజిక్లో వస్తుర్రు అసలు?
హ్మ్.
ఎవడు పోనీ ఇండస్ట్రీ అన్న ఒకటి మార్గం ఉందా మనోళ్ళకి, లేకపోతే వీళ్ళే కరెక్ట్ పోతలేరా?
హ్మ్. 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 హ్మ్.
అంటే ఫిలిం మేకర్సే కరెక్ట్ ఇండస్ట్రీ దాకా టచ్ చేసి స్కోప్ వీళ్ళకి లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు బ్రిడ్జ్ ఏంది మధ్యలో?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆపర్చునిటీ ఎవరు క్రియేట్ చేయాలి?
హ్మ్.
సినిమా అంటే అయిపోద్ది అనుకుంటారు కానీ చిన్న సినిమా తీయాలన్నా ₹1,00,000 మినిమం కావాలి.
హ్మ్. హ్మ్. అవును.
అది కూడా అది తెలిసినా కూడా సినిమాకి వస్తారు. మళ్ళీ నా దగ్గర పైసలు లేవు, నాకు సపోర్ట్ లేదు, నాకు బ్యాక్గ్రౌండ్ లేదు అని మన వాళ్ళు అనుకుంటారు.
హ్మ్.
కానీ ఏం లేకపోయినా ఎవరు సపోర్ట్ కూడా చేయట్లేదు. టు బి ఫ్రాంక్, సపోర్ట్ చేసేలాగా వీళ్ళు కూడా ఏం చేయట్లేదు.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఒకటి కథ ఉంది కథ ఉందన్న పనులు అవ్వవు కదా.
అవును. అవునవును.
సో ఇది చాలా వెలిగినుండే నాకు. ఎప్పుడు ఒక 20 లక్షలు 17 to 20 lakhs పెట్టి 2022లో మాదాపూర్లోనే స్టూడియో పెట్టా.
హ్మ్. హ్మ్.
అల్వాల్ నుంచి ఆడొకటి, బోయిన్పల్లి అని ఒకటి ఉంటుంది, తిరుమలగిరి ఒకటి ఉంటుంది సికింద్రాబాద్ సైడ్, ఆడ సెకండ్, నెక్స్ట్ మాదాపూర్ థర్డ్ అక్కడ పెట్టా.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ పెట్టి కొట్టేద్దాం ఇంకా ఇన్ఫినిటం ఇన్ఫినిటం.
హ్మ్. హ్మ్. బా రన్ అవుతుందా ఇప్పుడు?
ఇప్పుడు ప్రెసెంట్ బెటర్ బ్రో, బెటర్ వారం అవుతుంది కన్నా బెటర్ రన్ అవుతుంది
బెటరా? ఇప్పుడు బెటర్. కాదు ఇప్పుడు నువ్వు ఎవరికో క్లాసులు చెప్తున్నావు డైరెక్షన్ దానికి సపోజ్ క్లాసులు గాని అవన్నీ చేస్తున్నావు.
బ్రో. అది classes Keen content studios classes అనే పాయింట్ కన్నా ఆపర్చునిటీస్ ఇస్తున్నాం, ఆపర్చునిటీస్ ఇస్తున్నాం.
Keen studios. హ్మ్. హ్మ్. ఆపర్చునిటీ.
మెయిన్ గోల్ మన young film makers, first time film makers, main thing first time film makers ఎవరికైతే నిజంగా ప్యాషన్ ఉందో, స్కోప్ ఉందో వానికి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తాం.
హ్మ్.
క్లాసెస్ అన్నా సరే వాడ బుక్కిష్ నాలెడ్జ్ కొద్దిగా ఉంటుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాక్ట్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ప్రాక్టికల్గా చేపియడం తీపియడం, బ్యాచ్ సైజ్ కూడా 10, 12, 15 మందే ఉంటారు పర్ బ్యాచ్కి.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళని 1 on 1 communication friends లాగానే మాట్లాడుకొని అందులో టాప్ 3 పీపుల్ని సెలెక్ట్ చేసి ఒక షార్ట్ ఫిల్మ్ తీపిస్తాం.
హ్మ్. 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 అంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ నీ దగ్గరికి వస్తారా? లేకపోతే మినిమమ్ నాలెడ్జ్ లేనోళ్ళు వస్తారా?
లేదు లేదు బ్రో, మినిమం నాలెడ్జ్ వాళ్ళకి వస్తే మనం 100 షార్ట్ ఫిల్మ్స్ ప్రాజెక్ట్ అని చాలా మందికి తెలుసు, ఫిల్మ్ మేకర్స్కి అయితే అందరికీ తెలుసు, యంగ్ ఫిల్మ్ మేకర్స్కి, కామన్ ఆడియన్స్కి తెలియదు ఈ పాయింట్ కానీ.
హ్మ్. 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 హ్మ్.
సో 100 షార్ట్ ఫిల్మ్స్ ప్రాజెక్ట్ అని చెప్పేసి మనమే స్టార్ట్ చేసినాం.
ఓకే.
ఇంతవరకు ఎవరు చేయలేదు. అంటే అందరు షార్ట్ ఫిల్మ్ చేస్తారు కానీ కమర్షియల్గా చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎవరు చేసినా పెద్ద పెద్ద ప్రొడక్షన్ చేసినా కమర్షియల్గా అంటే సేమ్ అమ్మాయి ఉంటుంది, సేమ్ అబ్బాయి ఉంటాడు, సేమ్ అవే ఇల్లులు ఉంటాయి, కొట్టాలి వ్యూస్ కొట్టాలి, బ్రాండింగ్ కొట్టాలి, ఈ పాయింట్లోనే ఉంటుంది.
ఆ! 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 అవును. ఆ! ఆ! ఆ!
మనం అట్లా కాదు, మనం ప్యూర్ ప్రొఫెషనల్ షార్ట్ ఫిల్మ్, ఒక సినిమా, ఒక పెద్ద సినిమా 2 hours cinema 3 సీన్లు తీసి ఎట్లుంటుంది అట్లా షార్ట్ ఫిల్మ్ చేపిస్తాం.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఆడిషన్స్ అవుతాయి, ఫిల్మ్ మేకర్స్కి ఎక్స్పీరియన్స్ కోసం, క్యాస్టింగ్ అవుతుంది, ప్రొడ్యూసర్ నరేషన్లో అవుతాయి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత వచ్చి రిహార్సల్స్ చేసుకుంటారు, 2 days రిహార్సల్స్కి ఇస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆన్ సెట్ మంచిగా అన్ని ఎక్విప్మెంట్, టాప్ నాచ్ ఎక్విప్మెంట్ అన్నీ ఇస్తాము.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మన దగ్గరనే డబ్బింగ్ స్టూడియోస్ అన్నీ మన దగ్గరనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఎక్స్పీరియన్స్ మొత్తం ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఇస్తాం.
హ్మ్. ఓకే.
మార్కెటింగ్ కూడా చేపిస్తాం ఒక్కొక్కరితో, స్పేస్ ఇచ్చి రండి మార్కెటింగ్ చేసుకోండి, ఇలా చేసుకోవాలి మార్కెటింగ్, సినిమా అంటే ఇంత ఇంపార్టెంట్ వాల్యూ, ఆ ఎక్స్పీరియన్స్ ఇస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
అంత తోపేం తీయరు, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం ఇప్పుడు తీయకపోతే నెక్స్ట్ తీస్తారు.
హ్మ్. ఓకే. అంటే లైక్ ఇప్పుడు నువ్వే చెప్తున్నావు. లైక్ ఇన్ని సినిమా ఇండస్ట్రీలోకి మనం ఏ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా ఇలా రావాలి.
అవును.
ఎన్ని కష్టాలు ఉంటాయని చెప్తున్నారు.
అవును.
మళ్ళీ నువ్వే ట్రైనింగ్ ఇస్తున్నావు మళ్ళీ ఇండస్ట్రీ గురించి.
అవును బ్రో. అదే కదా నా పాయింట్. ఇప్పుడు నన్ను చాలామంది అంటారు, నువ్వెందుకు డైరెక్టర్ కావంటారు.
హ్మ్.
నేను అయితాను, టెన్షన్ ఏం పడకండి, చూస్తారు నన్ను కూడా 2 ఇయర్స్లో 100% అది.
హ్మ్. హ్మ్.
కానీ నేను అటు వెళ్ళిపోయింది అనుకో, ఇది తక్కువ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. అంటే నువ్వు డైరెక్టర్‌గా రావాలనుకుంటున్నావు.
డైరెక్ట్ వస్తాను, డైరెక్టర్కి వస్తాను, సినిమాటోగ్రఫర్ కూడా రావచ్చు, నాకు అన్ని పనులు వచ్చు. 10 ఇయర్స్ బ్రో నాది ఇదే జర్నీ రెగ్యులర్గా, ఎవరి దగ్గర ఇంతవరకు పని చేయలేదు.
హ్మ్. అవునవును. 10 ఇయర్. హ్మ్.
అన్ని పనులు నువ్వే చేసుకున్నప్పుడు నీకు ఎంత ఉంటుందో నువ్వు చూసుకో.
అవును. అవును.
ఇప్పుడు అది మొత్తం నీదే అనుకో, ఇది కూడా నువ్వే చేస్తున్నావు అనుకో, ఎడిటింగ్ కూడా నువ్వే చేసుకుంటున్నావు అనుకో, అన్ని వీడియోస్ నీకు ఎంత వచ్చి ఉంటుంది.
హ్మ్. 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 అవును. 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 అవును.
సో ఆ యాంగిల్ నాకు అంత వచ్చు అనమాట టోటల్గా.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు 100 షార్ట్ ఫిల్మ్స్ కూడా 10 రిలీజ్ అయిపోయాయి, 10 పోస్ట్ ప్రొడక్షన్లు ఉన్నాయి, ఇంకా 7 to 8 మన స్క్రిప్ట్స్ రెడీ ఉన్నాయి, ఇంకా 15 మంది రెడీ కూడా ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఇంకా 1.5 ఇయర్లో 100% నేను నా పిఆర్ చేసుకొని నేను 100% లేపుకుంటాను.
ఓకే. ఆ! కథలు రాసుకున్నావా?
ఉన్నాయి బ్రో, 3 ఉన్నాయి, 3 ఉన్నాయి.
ఒక 3 ఎవరికి చెప్దాం అనుకుంటున్నావు?
చెప్దామని ఏం అనుకోవట్లేదు బ్రో ప్రజెంట్ అయితే. ఫస్ట్ అది మొత్తం బాండ్ అయిపోయినాక ఇద్దరు ముగ్గురు ఉన్నారు మైండ్లో అయితే.
హ్మ్. అంటే లైక్ సాయి తీసినట్టు, మౌలితో తీసినట్టు అలా చిన్న ఒక యూట్యూబర్లు ఆ యాక్టర్లతోనే నడిపించేస్తావా?
లేదు లేదు లేదు, అట్లేం కదా,
లేకపోతే ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ పెద్దగా?
లేదు బ్రో. ఒక అంటే 3 యాంగిల్స్ రాసుకున్నాను స్టోరీని, అదే నమ్ముతాను.
హ్మ్.
ఒకటి 2.5 కోట్లు అయిపోయే స్టోరీ రాసుకున్నాను, ఇంకోటి 8 కోట్లలో అయిపోయే స్టోరీ రాసుకున్నాను, ఇంకోటి 20 కోట్లలో అయిపోయే స్టోరీ రాసుకున్నాను.
హ్మ్. హ్మ్. Step by step వెళ్దాం.
so step by step పోవచ్చు, ఎవరు ఎప్పుడు తాకుతారో తెలియదు కదా మనకి.
ఆ!
మనం ఇప్పుడు నా కథ ఒక ప్రొడ్యూసర్ పెట్టాలని ఎప్పుడు అనుకోదు, ఫిల్మ్ మేకర్స్ అదే చేస్తారు.
హ్మ్.
ఏ కథ ఏ ప్రొడ్యూసర్కి ఎలాంటి కథలు ఇష్టం అని చెప్పి నువ్వు పోవాలి.
హ్మ్.
నా కథ తోపు, ఆయన ఎందుకు పెడతలేడు నా కథ కని కాదు, ఏ ప్రొడ్యూసర్కి ఎలాంటి కథలు నచ్చితే అది నీకు తెలిసి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నువ్వు అలాంటి కథ పట్టుకుని ఆ ప్రొడ్యూసర్కి పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడైతే నీకు వర్కౌట్ అయ్యే స్కోప్ ఎక్కువ ఉంటుంది.
ఆ! ఆ!
మన జనరల్ ఆడియన్స్ ఏంటంటే ఒక కథ ఉంటుంది, అందరికి అదే చెప్తా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఏ ప్రొడక్షన్ వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది, ఎవరి టేస్ట్ వాళ్ళకి డిఫరెంట్ ఉంటుంది.
ఆ! అవును.
సో అట్లా వేరే వేరే జానర్స్లో వేరే వేరే కాన్సెప్ట్స్.
ఓకే.
చిన్న ప్రొడ్యూసర్ వస్తే చిన్న కథ, సినిమా తీయాలి అంతే, మంచి సినిమా తీయాలి, పెద్దదో చిన్నదో అని పక్కకు పెడితే.
చిన్నగా. ఆ! చిన్న ఇప్పుడు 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 ఎప్పుడైతే మన little hearts హిట్ అయిందో దాని తర్వాత చిన్న సినిమాలే, అంటే సినిమాలు చిన్న సినిమాలనే బాగా ఆదరిస్తున్నారేమో అని చెప్పి ఇది ఉండే.
అవునవును. అవునవును. ఉంటది బ్రో. ఉంటది. ఉంటది. ఇప్పుడు అదే మెయిన్ థింగ్ అదే బ్రో.
చాలా మంది ధైర్యం వచ్చింది. లైక్ ఇప్పుడు షన్నుది కొత్త ఇది వచ్చింది మూవీ.
<coughs> చిన్నది కూడా వచ్చింది. ఇప్పుడే వచ్చింది కదా!
ఆ! <chuckles> ఆహా!
యాహ్! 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 మీరు కూడా.
అందులో అది కూడా సేమ్ ఆళ్ళకి అదే ధైర్యం వచ్చింది.
<laughs> హ్మ్. అవునవునవును.
ఓకే. అని చెప్పి ఒక ధైర్యం వచ్చింది.
ఉంటది బ్రో. ఏదన్నా కంటెంట్ మ్యాటర్సే.
హ్మ్.
అదే మెయిన్ థింగ్. దాని పరంగానే మనం పోవాలి కూడా.
హ్మ్. హ్మ్.
సో, ఫిల్మ్ మేకర్స్ పాయింట్‌కొస్తే ఎందుకు చేస్తున్నాం అంటే దానికోసమే చేస్తున్నాం.
ఓకే.
వాళ్ళ తర్వాత రూట్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అలా పోయాక అది కంటిన్యూ అయితది. అదైతే ఆగదు.
ఓకే.
బ్రిడ్జ్ ఉంది బ్రో.
హ్మ్.
పెద్ద ప్రొడ్యూసర్స్‌కి మంచి కథలే కావాలి.
హ్మ్.
ఫిల్మ్ మేకర్ నా దగ్గర మంచి కథలు ఉన్నాయి అనుకుంటాడు.
హ్మ్.
వాళ్ళకి వీళ్ళని ఎట్లా పట్టుకోవాలో తెలీదు.
హ్మ్.
వీళ్ళకి వాళ్ళని ఎట్లా పట్టుకోవాలో తెలీదు.
హ్మ్. దానికి మధ్యలో కీన్.
కీన్ కంటెంట్ స్టూడియోస్ 100% ఉంటది ఫ్యూచర్‌లో. ఇది నేను మాత్రం మాటిస్తాను.
హ్మ్. ఎంతమందెళ్లారు ఈ మధ్య?
ఇప్పుడు ఎవరు వెళ్ళలేరు బ్రో. ఎందుకంటే రీసెంట్ వన్ ఇయర్ అయింది స్టార్ట్ అయ్యి. అంటే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి 1 ఇయర్ అయింది.
ఓకే.
దాని ముందాక నా జర్నీ ఉండే.
ఓకే. ఓకే.
ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి 1 ఇయర్ అయింది.
హ్మ్.
వెళ్తారు ఇంకో 2 ఇయర్స్‌లో మెల్లమెల్లగా. సో, ఇప్పుడు మార్తాండ్ వెళ్ళిండు.
మెల్లి మెల్లిగా. హ్మ్.
ఉంటుంది, స్కోప్ అయితే ఉంటుంది.
ఓకే. ఓకే.
100% ఉంటుంది. ఇప్పుడు వెళ్తారంటే మనం మాట ఏమి వేయలేము బ్రో. అట్లా అంటే ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇన్ఫినిటీ ఎంతమంది చేస్తారు బ్రో?
అవును. అవును.
ఎవరు పోయారు మరి?
అవును.
ఎవరైతే పోలేదు కదా.
అవునవును.
చాయ్ బిస్కెట్లు వేసిన వాళ్ళు కొద్దిగా ఎక్కువ పోయారు.
అవును.
ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రొడక్షన్ ఉంది, స్కోప్.
అవును.
అంత ఇది ఏం పోలేరు. <clears throat> కానీ ఎక్స్పీరియన్స్ తెలుసుకోవాలి అట్లీస్ట్.
హ్మ్. హ్మ్.
ఎట్లా పోతే బెటర్ మనకి అనే పాయింట్ తెలుసుకుంటే ఆ ప్రయత్నం చేస్తున్నాం.
బా కానీ కొంచెం ఇంట్రోవర్ట్ కదా! కొంచెం చిన్న నీకుందా చిన్న ఫియరు కొత్తోళ్ళతో?
ఎవరు? కొత్త వాళ్ళతో ఇంట్రోవర్టే బ్రో. కొత్త వాళ్ళతో కొద్దిగా ఇంట్రోవర్టే.
ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్నోళ్ళకి అలాంటివి ఏమి ఉండకూడదంటారు?
ఉండకూడదని రూల్ ఏముంది బ్రో? ఉంటే.